నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా నేను క్రికెట్ ఆడే రోజులు ఇవాళ మా పిల్లలు గుర్తు చేసిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఖచ్చితంగా ఫైనల్స్కి కంపల్సరీ అటెండ్ కావాలి, అన్ని రెండు ఫైనల్స్ మ్యాచ్ ఖచ్చితంగా పూర్తిగా చూడాలని ఇవాళ వచ్చి దాదాపు ఒక రెండున్నర మూడు గంటలు అవుతున్నట్టుంది వచ్చి కూర్చొని మీ అందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను. అద్భుతంగా ఇవాళ ఉమ్మడి జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా పది జిల్లాల నుంచి ఇంత పెద్ద ఎత్తున స్టేట్ టోర్నమెంట్ మా హుజురాబాద్లో జరగడం మా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఫైనల్స్ ఆడుతున్నప్పుడు అద్భుతంగా ఆదిలాబాద్ బాయ్స్, నిజామాబాద్ బాయ్స్ ఆడినప్పుడు కూడా అద్భుతంగా ఉండే, అద్భుతంగా ఆడినరు. మీ స్ఫూర్తి మాత్రం అద్భుతంగా ఉంది. నాకు మాత్రం పూర్తి జోష్ వచ్చినప్పుడు మా కరీంనగర్ వర్సెస్ నిజామాబాద్ ఆడినప్పుడు ఏంటో మీరు కొంచెం ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, సొంత జిల్లా ఫీలింగ్ ఉంటుందా ఉంటుందా? ఆడ ఆడినప్పుడు మన పిల్లలు నిజంగా చాలా అద్భుతంగా ఆడిన, అట్లని నిజామాబాద్ కూడా అద్భుతంగా ఆడినారు. Don't worry, it's all sports, winning and losing is okay, it's all part and parcel of life. కానీ చాలా అద్భుతంగా ఆడడం కూడా చాలా చాలా సంతోషకరం. మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా కరీంనగర్ నుంచి గెలిచిన మా కరీంనగర్ ఆడబిడ్డలందరికీ కూడా నేను ఇవాళ మాటిస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా నా తరఫు నుంచి కరీంనగర్ కరీంనగర్ గెలిచిన టీంకి ఖచ్చితంగా నా తరఫు నుంచి అందరికీ స్టిక్స్ కొనిస్తా అని మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాను ఖచ్చితంగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు ఇలా చాలా సంతోషంగా ఉంది, ఒక విధంగా బాధగా కూడా ఉంది. పోయినసారి ఇక్కడ టోర్నమెంట్ అయినప్పుడు ఒక మాట చెప్పిన, మళ్ళా ఇక్కడ టోర్నమెంట్ అయినప్పుడు ఖచ్చితంగా టర్ఫ్ మీద వేపిస్తా అని చెప్పిన, కానీ మీకు అన్నట్టే నేను మాట ఇచ్చినట్టే ఈ గ్రౌండ్కి పది కోట్ల రూపాయలు ఆనాడు ఇచ్చిన నేను. పది కోట్లు శంకుస్థాపన చేసిన, అద్భుతంగా పది కోట్ల రూపాయలు ఇచ్చిన. ఈ డేట్ అనౌన్స్ కూడా ఇచ్చింది ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఇరవై మూడు జియో పది కోట్ల రూపాయలు ఆనాడున్న కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఆ రోజు ఇవాళ పది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. బాధాకరం ఏంటంటే ఇవాళ పది కోట్ల రూపాయలతోని టెండర్ కాల్ ఫర్ అయింది, పని కూడా స్టార్ట్ అయింది. మీరు అక్కడ అందరు లెఫ్ట్కి చూస్తే ఆడ బిల్డింగ్ కూడా పని స్టార్ట్ అయింది. మీరు ఆ లెఫ్ట్కి వెనకకి నుంచి నా లెఫ్ట్ రైట్ సైడ్ ఆ కార్నర్ చూస్తే బిల్డింగ్ స్టార్ట్ అయింది.
ఆ నుంచి వర్క్ స్టార్ట్ అయిన తర్వాత చాలా బాధాకరం ఏంటంటే దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వర్క్ని క్యాన్సిల్ చేసిండని చెప్పడానికి నేను తీవ్రంగా తీవ్రంగా బాధపడతా ఉన్నాను, తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాను. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఈ వర్క్ని ఎట్టు పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయొద్దు. మా హుజురాబాద్లో గ్రౌండ్ అద్భుతంగా కావాలని మా కల, దీనికి రాజకీయం చేయకండి. మీకేమైనా కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, భరించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నా హుజురాబాద్ ప్రజల మీద, నా హుజురాబాద్ క్రీడాకారుల మీద, ఈ గ్రౌండ్ మీద మాత్రం తీర్చుకోకండి అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక నిమిషం, నేను ఒక్కటే కోరుతున్నా, కొందరు జోకర్లకి పది కోట్లు ఇచ్చినామని తెలియకుండా మేము పది లక్షలు శాంక్షన్ చేసినామని చెప్తా ఉన్నారు జోకర్లు. జోకర్లక్క బిహేవ్ చేయకండి, ఈ ఇచ్చిన పది కోట్ల రూపాయల వర్క్ని వెంటనే కంప్లీట్ చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మీరు గిట్లా ఈ గ్రౌండ్ని కంప్లీట్ చేయకపోతే ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది కాంగ్రెస్ పార్టీ నాయకులకి అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే క్రీడాకారులు అంటేనే నా ప్రాణం, క్రీడ అంటేనే నా గుండెకాయ, క్రీడ అంటేనే ఏదంటే అది చేయడానికి సిద్ధంగా ఉంటా. ఎందుకంటే నేను కూడా ఒక క్రీడాకారుని కాబట్టి ఆ క్రీడల మీద అంత ఇంట్రెస్ట్గా నేను ఉంటుంది, పనిచేస్తా. కానీ మీరు దయచేసి వెంటనే ఈ గ్రౌండ్ అనేది ప్రారంభించాలి. దయచేసి కొందరు కొందరు ఉన్నదాని కింద నేను నేను కొందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, గ్రౌండ్ అధ్యక్షుడిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ గ్రౌండ్కి వచ్చినప్పుడు ఈ జియో కాపీ ఏమైంది, ఈ పది కోట్లు ఏమైంది అని కాంగ్రెస్ పార్టీ నాయకులను అడగండి. దీని సంకలు గుద్దకు రుట్టిగా దీంట్లో రాజకీయం చేయకండి. పని అనేది ఖచ్చితంగా స్టార్ట్ కావాల్సిందే. అయిన పని టెండర్ అయింది, కాంట్రాక్టర్ రెడీ ఉండు పని చేయడానికి, ఎందుకు పని ఆపుతున్నారు? దీనికి జవాబు చెప్పండి. అసోసియేషన్ అధ్యక్షుని కూడా కోరుతా ఉన్నాను, దండం పెట్టి చెప్తా ఉన్నాను, ఎవరు వచ్చినా నిలదీసి అడగండి. మనకి చెక్కలు కూడా చేయడానికి పది కోట్లు ఇచ్చిన దాన్ని తీసుకొని కొందరు జోకర్ గారు మేము పది లక్షలు ఇచ్చిన వాకింగ్ ట్రాక్ అంటే ఏంది నాకు అర్థం కాదు. వాకింగ్ ట్రాక్కి ఈ దీంట్లో రెండు కోట్ల రూపాయలు ఇచ్చినాం, రెండు కోట్లు వాకింగ్ ట్రాక్కి, పది లక్షలు కాదు రెండు కోట్లు. అద్భుతమైన టర్ఫ్ గ్రౌండ్, అద్భుతమైన డిజైన్స్. ఆ డిజైన్స్ అన్ని కూడా నేను రేపు మీకు వాట్సాప్ ద్వారా ఈ గ్రౌండ్కి వచ్చిన డిజైన్స్ యావత్ హుజురాబాద్ ప్రజలు చూసేలాగా ఆ గ్రౌండ్ డిజైన్స్ కూడా నేను బయట పెడతా. ఈ ఆర్డర్ కాపీ కూడా మళ్ళీ మీకు వాట్సాప్ ద్వారా బయట పెడతా. ఖచ్చితంగా ఎవరు వచ్చినా కూడా మీరు అడగాల్సిన బాధ్యత గ్రౌండ్ అధ్యక్షుడి నాయకత్వంలో ప్రతి వాకర్కి, ప్రతి క్రీడాకారునికి నిలదీయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను నా చేతులు జోడించి శిరస్సు వంచి మరి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీకు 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 ఏ అవసరం ఉన్నా అన్న అంటే ఉన్నాను. మీరందరూ కూడా నిలదీయండి, మీ అందరు కూడా అడగండి, మా పది కోట్ల రూపాయల గ్రౌండ్ ఎందుకు చేస్తలేరని అడగండి. మీకు ఏ ఇబ్బంది అయినా కూడా కౌశిక్ అన్న మీ వెంట ఉంటాడు, ఎట్టు పరిస్థితుల్లో వెనుకాడే ప్రసక్తే లేదు అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు మా హుజూరాబాద్లో సరే ఇది క్రీడాకారులది అయినప్పటికీ నేను దసరా రోజు చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నా, హుజూరాబాద్లో కూడా హైడ్రా అని పెట్టి హుజూరాబాద్లో కూడా హైడ్రా అని పెట్టి మొన్న మెజర్మెంట్లు చేసి మా ప్రతాపవాడ కిందికున్న దిక్కు గుండ్ల చెరువు దిక్కు ఇల్లు గులగొడతామన్నారు. ఆ వడ్డెర కాలనీ దగ్గర కింద ఉన్నదానికి ఇల్లు గులగొడతామన్నారు. బిడ్డ మీ అందరు కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఏ ఆఫీసర్ అన్నా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక్క ఇల్లు గులగొడితే ఎవడు కూడా గల్లీ నుంచి బయటికి పోడు, ఏ ఆఫీసర్ కూడా బయటికి పోడు. నా హుజూరాబాద్ లో ఎవ్వరు కూడా కాలు పెట్టి నా పేదవాని ఇల్లు ఎవరైనా గులగొడితే ఊకునే ప్రసక్తే ఉండదు అని చెప్పి కూడా ఆ అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఖచ్చితంగా నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళా కేసీఆర్ గారి ప్రభుత్వమే వస్తుందనేది మీరు గుర్తుపెట్టుకోండి. అధికారులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఒక ఇల్లు గులగొట్టినా, ఏ ఒక్క పేదవాని జోలికి పోయినా, హైడ్రా అని బైడ్రా అని డైడ్రా అని పోయినా మీ డెడ్రా అవుతుంది అని చెప్పి నేను అందరు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఏ ఒక్క హుజూరాబాద్ లో పోతే మాత్రం ఊకునే ప్రసక్తి ఉండదు. హుజురాబాద్ ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, ఏ రాత్రి అయినా ఏ అధికారి వచ్చి మీకు నోటీసులు ఇచ్చినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నాకు ఫోన్ చేయండి, నేను కూడా వచ్చి మీతో మీ ఇళ్ళలోనే అనుకుంటా. ఇక ఎవడొస్తాడో ఎవడు ఎట్లా కూలగొడతాడో నేను చూస్తా అని చెప్పి కూడా మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. నీకు తస్మా జాగ్రత్త అధికారులకు కూడా చెప్తా ఉన్నాను అని హెచ్చరిస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక రాజకీయాలు ఎక్కువ మాట్లాడకుండా క్రీడాకారులకి పాపం పిల్లలందరూ ఏ ఏం చెప్తుండు అన్న నేను ఒక్కటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ పది కోట్లతోని గ్రౌండ్ శాంక్షన్ చేసి పనులు కావాలనేటోళ్ళు ఒక్కసారి చేయలేపరా చేయలేపరా చేయలేపరా? ఒకసారి అందరూ అందరు చేయలేపుతారా ఈ పది కోట్లు చేసే వాళ్ళు? అగ్గో ఎనుకున్నారు ఎవరైనా పక్కన ఉన్నారా అయింది వెనక స్కూటర్ మీద లేపుతారా? ఇగో సూడూరి భాయ్ రేవంత్ రెడ్డి గారు మా హుజురాబాద్ ప్రజలందరూ కూడా ఈ గ్రౌండ్ కావాలని కోరుతా ఉన్నారు. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, కౌశిక్ రెడ్డి మీద కోపం ఉంటే కౌశిక్ రెడ్డి మీద తీర్చుకోండి, ఈ గ్రౌండ్ చెయ్యిర్రి దయచేసి. సరే మీ తృప్తి అయితే రాబోయ్ అంటే నన్ను జైలు పంపిర్రి, నేను పోయి ఉంటా నీకోసం, నెల రోజులు ఉండాలా రెండు నెలలు ఉండాలా ఉంటా, కానీ నా హుజురాబాద్ మాత్రం గ్రౌండ్ చేయండి దయచేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా వాకర్ అసోసియేషన్ అందరు కూడా చెప్తా ఉన్నాను, ఇప్పటికీ సంవత్సరం అయింది, సంవత్సరం అయింది నేను ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం ఎగ్జాక్ట్గా నవంబర్ థర్టీ ఎయిత్ రోజే నాకు మీ అందరు కూడా ఓట్లు వేసి నాకు ఆశీర్వదించారు. మళ్ళా సంవత్సరం తర్వాత మీ అందరి దగ్గరికి వచ్చి మాట్లాడినా, దయచేసి ఖచ్చితంగా నిలదీయండి, ఖచ్చితంగా అడగండి, ఖచ్చితంగా ఈ గ్రౌండ్ గురించి చర్చ పెట్టండి. మా కౌశిక్ అన్న కేసీఆర్ గారి నాయకత్వంలో పది కోట్ల రూపాయలు గ్రౌండ్కి తెచ్చిండ్రు, ఎందుకు ఈ గ్రౌండ్ని ఆపిండ్రు పనులు అని మీరు నిలదీసిన రోజే, తిరగబడ్డ రోజే పండ్లు అయితే గుర్తు పెట్టుకోండి. తిరగబడకపోతే ఏ నాకెందుకు నేను ఇట్లనే ఆడతామని నేను అడుగుతున్నా. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, సీనన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి గిదే మట్టి గ్రౌండ్ మీద ఆడుతూ ఉన్నారు. నా పిల్లలు ఎందుకు ఈ మట్టి గ్రౌండ్ మీద ఆడాలి, నా పిల్లలు ఎందుకు ఈ టర్ఫ్ మీద ఆడొద్దు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను ఇలా ఖచ్చితంగా నా పిల్లలందరూ కూడా టర్ఫ్ మీద ఆడాలి. ఇలా జనరేషన్ మారిపోయింది. సీనన్న ఉన్నప్పటి నుంచి గిదే గ్రౌండ్, గీ పిల్లలు ఆడేటప్పుడు గిదే గ్రౌండ్ అవి దీనికి మళ్ళీ రాజకీయాలు చేస్తారు వాడు. నేను నా నేను దీనికి అయితే తీవ్రంగా సీరియస్గా ఖండిస్తూ ఖచ్చితంగా ఈ గ్రౌండ్ని మాత్రం తయారు చేయాలి. ఈ గ్రౌండ్ని తయారు చేసే వరకు నేను నిద్రపోకుండా కూడా పనిచేస్తా అని ప్రతి క్రీడాకారునికి హామీ ఇస్తూ ఖచ్చితంగా ఈ హుజురాబాద్ గ్రౌండ్ నుంచి రేపు వచ్చే అసెంబ్లీ సెలక్షన్ సెషన్లలో కూడా గలగలలాడిస్తా, నా గలం వినిపిస్తా, నా హుజురాబాద్ గ్రౌండ్ ఎందుకు క్యాన్సిల్ చేశారని ఖచ్చితంగా అడుగుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. వాళ్ళ కోచెస్కి, వాళ్ళ సపోర్ట్ టీమ్కి, సపోర్ట్ స్టాఫ్కి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఒక్కసారి మీ అందరు కూడా గమనించాలి, కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణ తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని అద్భుతమైన స్పోర్ట్స్ గ్రౌండ్స్ చేసిండ్రు అనేది కూడా మీ అందరు కూడా గమనించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ దాంట్లో హాకీ నుంచి ఖచ్చితంగా చాలామంది ఇండియాకి ఆడాలి అని మనస్ఫూర్తిగా నేషనల్స్, I think హాకీలో నేషనల్స్ అంటారు అనుకుంటా, అంతేనా? మీ అందరు కూడా ఖచ్చితంగా ఇలా నేషనల్స్కి ఆడతారా లేదా? ఎంతమంది పోతారు? అందరికి ఉందా? పక్కానా? చే స్పోర్ట్స్ అంటే ఎట్లుండాలి, జిలేలు ఉండాలి, స్ప్రింగ్ ఉండే నేను మీ ఏజ్. పక్కానా నేషనల్కి ఆడతారా? ఇనబడతలేవు షవ్వా పరువు పోతుంది గింత మెల్లగా అంటే. ఆడతారా ఆడరా? ఆడతారా ఆడరా? పక్కానా? పక్కానా? మళ్ళా చూస్తా, ఫోటోలు వీడియోలు తీసుకున్నా అడుగుతా మళ్ళా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు ఎంతమంది ఆడిరో ఆడలేదు. నా వంతు సహాయ సహకారం తప్పకుండా మీకు ఉంటుందని మీ అందరు కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.